హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు 5 రకాల ప్రసాదాలు చేస్తున్నాను చెప్పినా కదా వినాయకునికి. ఇది చూడండి, ఒక ఐటెం అయితే చేసిన, ఇది ఒక ప్రసాదం, ఇది ఒక ఐటెం. ఇది చూడండి, ఇదైతే లడ్డు, ఇది వచ్చేసి ఉండ్రాల పాయసం, ఇది వచ్చేసి ఏంటంటే అటుకులతో చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే 5 రకాలు అయితే చేసిన నేనైతే, 5 రకాలు. నెక్స్ట్ అయితే గుడికి అయితే బయలుదేరాలి. ఇప్పుడైతే మేమంటే సంఘంలో పెడతాం అన్నమాట, మా కుర్మ సంఘం అని ఉంటుంది. వినాయకుని అయితే అక్కడనే పెట్టుకుంటాం మేము. ఇప్పుడైతే ఇవన్నీ తీసుకొని అక్కడికైతే బయలుదేరాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, గుడికైతే వెళ్తున్నాం. ఈ హారతి అయితే తీసుకున్నా, హారతి తీసుకుని అయితే బయలుదేరుతున్నా. దండ అయితే కూర్చోడానికి కొంచెం లేట్ అయింది అనమాట. ఒక్కదానే కదా, అన్ని పనులు చేసుకొని ఇదంతా రెడీ అయ్యేసరికి అయితే లేట్ అయింది. అందుకోసం అయితే ఇది తీసుకుని అయితే వెళ్తున్నా. హారతి కొన్ని కుల్ల పూలు అయితే తీసుకుని వెళ్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మా గణపతి ఎలా ఉందో ఈరోజు అయితే చూపిస్తా చూడండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక మేమైతే వెళ్తున్నాం. ఇక మా అత్తమ్మ అయితే ప్రసాదం పట్టుకుందనమాట, నేనైతే హారతి పట్టుకున్నా. ఇద్దరం అయితే బయలుదేరుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసినాం, వినాయకుని దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. మా వినాయకుని అయితే చూపిస్తే ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
చూడండి ఫ్రెండ్స్, మా వినాయకుడు అయితే ఇలా ఉంది. అందరైతే వచ్చేసిర్రు, ఇంకా ప్రసాదాలు అయితే పెట్టాలన్నమాట. ఇక మొత్తం అయితే వచ్చేసిర్రు, ప్రసాదాలు అయితే అన్నీ తెచ్చేసిర్రు అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే పెట్టలే, అన్నీ ఓపెన్ చేసి అయితే ఇప్పుడు పెడతాం అనమాట పంతులు వచ్చిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? మా వినాయకుడు ఎలా ఉండో చూడండి. అంటే ప్రసాదాలన్నీ కనిపించద్దు కదా, వినాయకునికి పూజ అయినాక ప్రసాదం.